Welcome to N45 news. బాబా ఖాదర్‌షా వలి 65వ మహాసుఫీ సుగంధ మహోత్సవ భారీ ఊరేగింపు. వేలాది మంది భక్తులతో కదిలిన బాబా రథం. విజయనగరం ఖాదర్ నగర్లో వేయించేసి ఉన్న హజరత్ సయ్యద్ షహీన్ షా బాబా ఖాదర్ వలీ వారి 65వ మహాసూఫీ సుగంధ మహోత్సవం వేలాది మంది భక్తుల నడుమ కదిలింది. అదో శుభకార్యం, ఆనంద పదవిహారం, పులివేషాలు, కోలాటాలు, మట్కా పార్టీ పాటలు, తప్పెటగుళ్ళు, బాబావారి జెండాలతో స్థానిక దర్బార్ నుండి నగర పురవీధుల్లోకి కదిలింది. ముందుగా బాబావారి చిత్రపటానికి పూలమాలలు వేసి నఖీబుల్ ఔలియా పీఠాపతి హజరత్ మొహమ్మద్ అతావుల్లా షరీఫ్ షాతాజ్ ఖాద్రీ బాబావారి ఆధ్యాత్మిక వారసులు సజ్జాద్ నషీన్ మొహమ్మద్ ఖాజా మోహియుద్దీన్ షా ఖాద్రీ దర్గా దర్బార్ షరీఫ్ ముతావలి డాక్టర్ ఎండి ఖలీలుల్లా షరీఫ్ పవిత్ర ఖురాన్ పఠనం, జెండా మహోత్సవం చాదర్ సమర్పించారు. అనంతరం భారీ ఊరేగింపు నిర్వహించారు. కులమత వర్గ విభేదాలు లేకుండా భక్తులు దారి పొడుగునా బాబావారికి కొబ్బరికాయలు కొట్టి హారతులిచ్చి పూలవర్షం కురిపిస్తూ జై ఖాదర్ బాబా నామంతో ముందుకు సాగారు. సుమారు 10 కిలోమీటర్లు ఊరేగింపు సాగుతోంది. సాయంత్రం వరకు సాగిన ఈ వేడుకని నగరవాసులు తిలకిస్తూ బాబావారి మహిమాన్విత ప్రబోధాలు గుర్తుకు తెచ్చుకున్నారు. ఈ వేడుకకి DCMS chairman Avanapu Bhavana, Telugu Desam party Vizianagaram incharge Adhipathi Gajapathi, YSRCP జిల్లా నాయకులు అవనాపు విక్రమ్, జనసేన జిల్లా నాయకులు గురానా అయ్యలు, జిల్లా అధికారులు, వివిధ జిల్లాల నుంచి వచ్చిన భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా నాయకులు బాబావారి నిర్వాహకులను, సేవకులను కొనియాడుతూ ప్రసంగించారు.
కొంచెం పైకి ఎత్తండి లోగోలు. ఓకే, సరిపోయింది.
మీడియా మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మన బాబా మెట్టలో ఖాదర్ బాబా గారి 65వ ఉరుసు కార్యక్రమానికి విచ్చేసినందుకు మాకు ఎంతో ఆనందంగా ఉంది. మరి ఖలీల్ బాబు అంటే నాకు అన్నయ్యగా నాకు ఎప్పుడు ఒక మంచి మార్గదర్శనాన్ని ఇచ్చి ఎప్పుడు ముందుకు నడిపిస్తుంటారు. మంచి మార్గంలో నడిచేందుకు ఇక్కడికి వచ్చిన తర్వాత బాబా గారితో చాలాసార్లు ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. ఆయన ఖలీల్ అన్నయ్య నాకు బాగా ఎప్పుడు మంచిని ఎలా మనం ముందుకు తీసుకెళ్ళాలి, అన్ని కార్యక్రమాల్లో మన సేవా తత్పరతను మనం ఎలా చూపించాలనే విధంగా నాకు ఎప్పుడు గైడ్ చేసేవారు. అలాగే ప్రతి నిత్యం అన్నదానం చేస్తూ కొన్ని లక్షల మందికి ఇక్కడ అన్నదానం చేస్తున్న గొప్ప ఘనత ఈ యొక్క క్షేత్రానికి ఉందని మనం గర్వంగా చెప్పుకోవచ్చు. మరి బాబా మెట్టలో అనేక మంది కుల మతాలకు అతీతంగా వచ్చి ఈ యొక్క ఉరుసు కార్యక్రమాన్ని అందరూ దిగ్విజయంగా ఆ బాబా గారి ఆశీస్సులు తీసుకొని నడిపిస్తుంటారు. ఒక చిన్న మనం అనుకుంటాం ఏదో కార్యక్రమం సంబరం చేస్తున్నారని, అది కాకుండా లక్షల మందికి రెండు పూట్ల భోజనం పెట్టి పంపించడం అనేది ఎక్కడ నాకు తెలిసినంతవరకు నేను ఎక్కడ చూడలేదు. నాకు ఊహ ఉన్నంత వరకు ఇక్కడి నుంచి చూస్తున్నాను. మా తండ్రి గారితో పాటు ఇక్కడికి వచ్చేవాళ్ళం. పెద్ద పెద్ద బాబా గారి దగ్గర ఆయన ఆశీస్సులు ఎప్పుడు తీసుకునేవాళ్ళం. అలాగే ఖలీల్ అన్నీ కూడా ఎప్పుడు మమ్మల్ని ఆయన సొంత తమ్ముళ్ళలాగా ట్రీట్ చేసి ప్రతి విషయంలో మా కష్ట సుఖాల్లో ఆయన ఎప్పుడు పాలు పంచుకుంటారు. ఆయన బ్లెస్సింగ్స్, బాబా గారి బ్లెస్సింగ్స్, అలాగే ఖాదర్ బాబా గారి ఆశీస్సులు మనందరిపై ఉండాలని మరి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా 3 రోజుల పాటు మరి నిన్న ప్రారంభమైంది. ఈ రోజు రేపు ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేస్తున్నందుకు ఇక్కడ నిర్వాహకులకు అలాగే మన ట్రస్ట్ సభ్యులకు అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
5వ గంధ మహోత్సవంలో పాల్గొనడం నిజంగా పూర్వజన్మ సుకృతం కింద భావిస్తున్నాము. అయితే ప్రతి సంవత్సరం కూడా ఇందులో పాల్గొనడం చాలా సంతృప్తినిస్తుంది. ఎందుకంటే మతాలకు అతీతంగా అందరూ కూడా ఇక్కడికి బాబా గారి దగ్గరికి వచ్చి ప్రార్థన చేసుకొని ఏదైతే మరి అన్న పలహారాలు ఉంటాయో అవన్నీ కూడా స్వీకరించి వెళ్తూ ఉంటారు. జనాలు నిజంగా చాలా తండోపతండాల్లో ఈ దేశం నలుమూలల నుంచి ఇక్కడికి రావడం నిజంగా చాలా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. వచ్చిన వారందరికీ కూడా ఎవరికి కూడా లేదు అని అనకుండా ఎన్నో ఎన్నో సంవత్సరాల నుంచి ఈ ఏదైతే మరి భోజనం ఏర్పాట్లన్నీ చేస్తున్నారో అదంతా చేయడానికి భగవంతుడు వాళ్ళకి శక్తిని ఇవ్వడం నిజంగా చాలా గొప్ప విషయం. అలాగే అంతేకాకుండా ఈరోజు ఇది ఒక అంటే విజయనగరంలో ఉన్న వాతావరణం ఏదైతే ఒక సాంప్రదాయం లేకపోతే ఒక అందరం కలిసికట్టుగా మతాలకు సంబంధం లేకుండా కలిసికట్టుగా ఉంటామని చెప్పేసి చెప్పడానికి ఖచ్చితంగా దీన్ని ఒక మనం ఉదాహరణగా తీసుకోవచ్చు. అందరం కూడా ఇలాగే కలిసిమెలిసి ఉండాలని, ఆ దేవుడు అందరికీ కూడా ఆయురారోగ్యాలు ఇవ్వాలని, అందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
ఖాదర్ వలీ బాబా 65వ గంధ మహోత్సవ శుభాకాంక్షలు. బాబావారి గంధం విజయనగరంలోని బాబామెట్లో నిన్న ఉదయం మొదలైంది ఖురాన్ పట్టడంతో. మరి ఈరోజు గంధ మహోత్సవం దేశ రాష్ట్ర నలుమూలల నుంచి అనేక వేల మంది భక్తులు ఈ మహోత్సవానికి వచ్చేసారు. మరి కన్నుల పండగగా ఈ మహోత్సవం జరుగుతుంది. భారతదేశం చల్లగా ఉండాలని, రాష్ట్ర ప్రజలందరూ ఆయురారోగ్యాలతో, సకల సంపదలతో, మానసిక ప్రశాంతతతో చల్లగా ఉండాలని ప్రార్థిస్తున్నాం.